అరే ఎత్తు జెండెత్తర బీఆర్ఎస్ జెండా, కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా, కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా. కనకన మండే నిప్పుల దండయ్యిండు, ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు,
ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు.
జనం యుద్ధ భేరివై కదులుతున్న రౌద్రమా, కేసీఆర్ సంక్షేమం సంధించిన ఖడ్గమా,
మతోన్మాదులను తరిమే హుజురాబాదు శౌర్యమా.
ఎత్తు అరే ఎత్తు అరే ఎత్తు ఎత్తు ఎత్తు
ఎత్తు జెండెత్తర బీఆర్ఎస్ జెండా,
కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా, కనకన మండే నిప్పుల దండయ్యిండు, ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు. మెతుకయ్యిండు పేదల బతుకయ్యిండు, అణగారిన వర్గాలకు పెద్దన్నయ్యిండు,
అణగారిన వర్గాలకు పెద్దన్నయ్యిండు.
హుజురాబాదు పల్లెల గోసను చూసిండు, కష్టాలు తీర్చి కౌశికన్న ప్రేమను పంచిండు,
కష్టాలు తీర్చి కౌశికన్న ప్రేమను పంచిండు.
ఆరడుగుల సింహము చూపెను నత్యము, అలుపెరుగని నేతవు ఆపదల్లో అండవు,
హుజురాబాదు గడ్డ మీద పెనతికి గది రూపము.
ఎత్తు అరే ఎత్తు అరే ఎత్తు ఎత్తు ఎత్తు
ఎత్తు జెండెత్తర బీఆర్ఎస్ జెండా,
కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా, కనకన మండే నిప్పుల దండయ్యిండు, ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు. ఓ బిడ్డ పిలుపుకే అన్నా నేనున్నానంటవు, మా ఆశా శ్వాస నీవే మా కౌశికన్నా,
మా ఆశా శ్వాస నీవే మా కౌశికన్నా.
రాజు మీద తేడాల హద్దులు చెరిపేసినవు, సరిహద్దులు లేని సంక్షేమం ముందుంచినవు,
సరిహద్దులు లేని సంక్షేమం ముందుంచినవు.
పుట్టిన పసి గుట్టుకు నీ పేరు పెట్టుకుంటమే, ఆపదొస్తే అన్న నిన్ను మదిలో తలుసుకుంటమే,
ప్రతి ఇంటా నువ్వెత్తిన జెండ మాకు కుంటమే.
ఎత్తు అరే ఎత్తు అరే ఎత్తు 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 జెండెత్తర బీఆర్ఎస్ జెండా, కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా, కనకన మంటే నిప్పుల దండయ్యిండు, ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు. ఏ తరములు మరువని అన్నా నీ చలువ, రేపటి మా తరాలకు వేస్తున్నవు
రేపటి మా తరాలకు వేస్తున్నవు తోవా.
ఏ నాయకుడు ఉండడు కౌశికన్న నీలా, నీ చూపుల పేదలకు కల్పించును నీడా,
నీ చూపుల పేదలకు కల్పించును నీడా.
రైతు కూలి బిడ్డరా, ప్రజలందరి అండరా, ప్రతిపక్షం ఎత్తులను చిత్తు చేసే విల్లురా.
మతపిచ్చి మదగజాల వణికించిన కౌశికన్న.
ఎత్తు అరే ఎత్తు అరే ఎత్తు ఎత్తు ఎత్తు
ఎత్తు జెండెత్తర బీఆర్ఎస్ జెండా,
కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా, కనకన మండే నిప్పుల దండయ్యిండు, ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు. కేసీఆర్ కేటీఆర్ హరీష్ అన్న దీవెనలు, హుజురాబాదు పల్లె ప్రజల ప్రగతికి నిచ్చెనలు,
హుజురాబాదు పల్లె ప్రజల ప్రగతికి నిచ్చెనలు.
కాలంతో పరిగెత్తే సర్కారు సైన్యమా, కాలకోట విషనాగుల చెండాడిన ప్రళయమా,
కాలకోట విషనాగుల చెండాడిన ప్రళయమా.
తలవంచని నైజము తెగింపు తన సొంతము, ప్రజాభీష్ట నిర్ణయాలే తనకు శిరోధార్యము.
హుజురాబాదు చరిత్రలో కౌశికన్న పదిలము.
ఎత్తు అరే ఎత్తు అరే ఎత్తు ఎత్తు ఎత్తు
ఎత్తు జెండెత్తర బీఆర్ఎస్ జెండా,
కౌశికన్న ఎత్తుకున్న పేదల జెండా, కనకన మండే నిప్పుల దండయ్యిండు, ప్రత్యర్థులకు చెమటలు పట్టించిండు.
మీతో తిన్నా నేను, తెలుసా నీకు? కలుపెల్లిలో ఒక రోజు ఇట్లనే ఉంటే నువ్వు అంటాను అని చెప్తాను నేను. కలుపెల్లి ఇట్లనే ఉంటే ఆడ కూర్చొని వాళ్ళతో విని వాళ్ళ తొక్కనవే నేను తిన్నా. కీర్తన ఆమె పేరు. వాళ్ళతో తిన్నా. మళ్ళీ మీ ఇంటికి పోయినప్పుడు నీకు పచ్చడి మంచిగుంది పెట్టి అని చెప్పి వాళ్ళ ఇంటికి పోయి పచ్చడి బాటిల్ కూడా తెచ్చుకున్నాను. అంత మంచిగా బాగున్నారు అందరు?
ఇక మంచిగానే ఉన్నాం కానీ సార్, ఇక ఈ పూర్తి అయితే పోతలేదు. ఏం చేయమన్నా ఇక కడుక్కున్నాం కానీ పోతలేదు.
ఇంకేం అంత మంచిగా బాగున్నారు కదా అందరు? నాట్లు వేస్తురా? నాట్లు వేస్తురా? అయిపోయిందా నాటు? అయిపోయిందా? ఇంకా ఉందా? ఇంకా ఉందా? ఓకే అమ్మా, మీ అందరు కూర్చురని నమస్కారం పెడదామని వచ్చిన, జస్ట్ ఆపిన. అసలు యాక్చువల్లీ మీతో బువ్వ తిందాం అనుకున్నా కానీ చూసేవారు టిఫిన్లు ఖాళీ తినేసి ఉన్నట్టున్నారు. ఓకే నో ప్రాబ్లం, మళ్ళీ ఒకసారి కలుస్తా, ఒకసారి వస్తా మళ్ళీ. Thank you అమ్మా. మీ అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ ఇంట్లో వాళ్ళని కూడా అందరిని అడిగినా అని చెప్పు. Thank you.
Huzurabad ప్రజలకు పొద్దై పొడిసిండు, జన మార్పు కోరి గులాబీ జెండను ఎత్తిండు. మా నిరుపేదల బ్రతుకుల్లో పండుగ మీరు, మన పాడి కౌశికన్నకు సరిలేరు ఎవ్వరు. హుజురాబాదు గడ్డ మీద అన్నను చూడు, కౌశికన్నను చూడు, కారు జోరును చూడు. జాతరయ్యి కదిలె పల్లె పల్లెల చూడు, పల్లె దండుతో నేడు కౌశికన్నను చూడు.
వీణవంక యువకులంతా ఎత్తిన జెండా కౌశికన్నా జెండా, కడుబీదల అండా కౌశికన్నా జెండా, కడుబీదల అండా. ఇల్లంతకుంట జమ్మికుంట జనమే కదిలే, స్వాగతాలు పలికే అన్న గెలుపును కోరే, స్వాగతాలు పలికే అన్న గెలుపును కోరే. కమలాపూరు ప్రజలు దండు గట్టుకున్నారు, మన పాడి కౌశికన్న గెలుపు చూస్తామన్నారు. వావిలాల జనం మద్దతిస్తా ఉన్నారు, మన కేసీఆర్ జెండకు అండైతమన్నారు. హుజురాబాదు గడ్డ మీద అన్నను చూడు, కౌశికన్నను చూడు, కారు జోరును చూడు, జాతరయ్యి కదిలే పల్లె పల్లెల చూడు.
అంతా మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. Thank you.
ఆహా కేసీఆర్ ఫలాలు అందించుట ధ్యేయం, ప్రాంత ప్రగతే లక్ష్యం కౌశికన్నా పంతం, ప్రాంత ప్రగతే లక్ష్యం కౌశికన్నా పంతం. ప్రతి ఇంటి పెద్ద కొడుకు తీరు చేస్తాడు పనులు, తెస్తాడమ్మా నిధులు నవయువ నాయకుడు, తెస్తాడమ్మా నిధులు నవయువ నాయకుడు. చేతగాని ముసలోళ్లకు అయితడాసరా, ఆడబిడ్డ పెళ్లికి ఉంటాడు బాసట, అన్నదాత గుండెకు కొండంత అండరా, మహిళా సోదరి మనులకు తోబుట్టు అన్నరా. హుజురాబాదు గడ్డ మీద అన్నను చూడు, కౌశికన్నను చూడు, కారు జోరును చూడు, జాతరయ్యి కదిలే పల్లె పల్లెల చూడు, పల్లె దండుగ నేడు కౌశికన్నను చూడు.
ఎంతసేపు పడుతుంది ఒక ఎకరం వేయడానికి?
ఇవాళ ఎక్కడున్నారా?
ఉండు, ఉండు అమ్మ,
బాగుంటుంది.
నాలుగు వరకు కంప్లీట్ చేస్తారు, ఇక్కడ చేసి కంప్లీట్ చేసిపోతారు.
మంచి లాగాలి, అందుకే చేట పెట్టినా.
ఇక అంత మంచిగా ఇక బాగున్నారు కదా, ఆరోగ్యం అందరిది బాగుందా? బాగుందా? మరి ఇంట్లో కూడా అందరిని అడిగినా అని చెప్పు, అందరికి నమస్కారం పెట్టినా అని చెప్పు. నేను నిజంగా బువ్వ తిందాం అనుకున్నా, మీరు సంచులు ఇప్పుడే ఇప్పుదాం. మళ్ళా ఇంకోసారి తింటారు, ఇంకోసారి వస్తే ఇక మళ్ళీ పని మీద ఉన్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ
మీరు ఇంకా ఇప్పలే అయితే అవ ఇప్పుడు ఇంకా మీరు ఇప్పలే అనుకున్నా, బండి ఆపిన అరే మీతో కూర్చొని తిందామని అనుకున్నా. సరే, పర్వాలేదు, అంత మంచిగా.
మేము పప్పుచారు చేసుకున్నాం.
నేను కూడా పప్పుచారే తింటా, ఏం తినా వేరే. పోయేస్తాక అందరిని అడిగినా అని చెప్పు. ఏ క్లాస్ మీ అందరూ? Seventh class, second year, sixth. మంచిగా చూసుకుంటున్నా లేదా టీచర్లు? మంచిగా చెప్తుర్రా? టీచర్
బాబా ముందు రాదు.
స్కూల్ స్టార్ట్ 1 మంత్ అవుతుందా? అంత డ్రెస్సులు, బుక్స్ అన్ని వచ్చినాయా? అన్ని టోటల్ డ్రెస్, బుక్స్, లంచ్ మంచిగా ఉంటుందా? ఉంటుందా? మంచిగా ఉంటుందా? మంచిగా ఉంటుందా? సరే, ఒకరోజు వస్తాం మీ స్కూల్కి, వచ్చి మీ అందరితో లంచ్ చేస్తాం. మీ అందరికీ సర్ప్రైజ్ ఇస్తాం ఒకరోజు. ఏంటమ్మా బస్సు రోజు లేట్ వస్తుందా?
Huzurabad depot.
ఏది ఆర్టీసీ బస్సా? లేట్ వస్తుందా? ఏ టైంకి వస్తుంది? అది ఏ టైంకి వస్తుంది బస్సు రోజు? 5:45. ఎందుకు అట్లా?
4:15కి స్కూల్ అయిపోతుంది సార్. కానీ పిల్లలు చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇంత లోపలికి ఉండేసరికి అమ్మాయిలకి సెక్యూరిటీ పరంగా ప్రాబ్లం అనిపిస్తుంది. వర్షం పడినా కూడా ఏ రకంగా చూసినా కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఫోన్ చేస్తే డిపో మేనేజర్కి కాల్ చేసినా కూడా బాగా లారీలు ఉంటున్నాయి మేడం, ట్రాఫిక్ ఉంటుంది అంటున్నారు. ఎంత లేట్ ఉన్నా రోడ్ల పైన అంట సార్.
ఏ ట్రాఫిక్ ఉంది
ఎంత ట్రాఫిక్ ఉన్నా 10 నిమిషాలు, 15 నిమిషాలు మ్యాక్స్.
కల్లుపల్లి సైడ్ ఉంటదట.
అది కూడా క్రాస్ అయిపోయి అంటే
ఒకసారి డిఎం కలుపురా బాబు, ఆర్టీసీ డిఎం కలుపు.
కరీంనగర్ బస్ స్టాండ్ నుంచి వచ్చే బస్సెస్ రావట్లేదు సార్.
హలో, గుడ్ ఈవినింగ్ డిఎం గారు, నేను మన గన్ముక్ల మోడల్ స్కూల్ దగ్గర ఉన్నా. ఇక్కడ మీరు బస్సు ఎవ్రీ డే వీళ్ళ స్కూల్ 4:15కి అయిపోతుంది. పిల్లలందరూ మీరు 4:15 బస్సు పంపాలి కానీ 5:45 6 o'clock పంపితే ఎట్లా? అరే నిన్న నేను ఇప్పుడు ఇక్కడ నా ముంగడ 100 మంది పిల్లలు ఉన్నారు. నిన్న బస్సు 5:45కి వచ్చింది. నేను మీకు ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా, 4:15 అంటే 4:15కి ఇక్కడ బస్సు ఉండాలి. పిల్లల కంటే ముఖ్యం ఏముంటుంది అమ్మా? పాపం గన్ముక్ల మోడల్ స్కూల్ పిల్లలు పోవాలన్నా, ఇంటికి పోవాలన్నా, మళ్ళీ చదువుకోవాలన్నా. ఇంకా ఇప్పుడు కూడా నేను ఇక్కడనే ఉన్నా, ఇప్పుడు కూడా బస్సు రాలే. నాకు ఇంకోసారి రిపీట్ కాకుండా చూడండి. మళ్ళీ నేను మీకు చెప్పకుండా వస్తా స్కూల్కి, మళ్ళీ అయితే నాకు ఈ కంప్లైంట్ రాకూడదు. నేను ఇట్లా రోడ్డు మీద నుంచి పోతుంటే పిల్లలు ఆపితే చెప్తున్నారు నాకు అందరూ. ఎట్టు పరిస్థితిలో మళ్ళీ నాకు రిపీట్ కావద్దు. 4:15 అంటే 4:10 వరకు పెట్టండి బస్సు. పిల్లల కంటే ఇంపార్టెంట్ ఏముంటుంది మనకి డిఎం గారు? చిన్న పిల్లలు కదా అందరూ, వాటి ఏమి ఇంపార్టెంట్ ప్లీజ్ చేయండి. Thank you. Compulsory రేపటి నుంచి మీకు 4:15 కంటే డిలే అయితే నాకు ఫోన్ చేయండి. ఓకే, మీరు చేయండి. ఇక్కడ ఏమన్నా ఏం 1 ఇంచ్ కూడా పరిస్థితి డిలే చేయండి సార్ అని అంటాడు. వన్ మినిట్ కూడా లేట్ అయినా నాకు చెప్పారు. 4:10 4:15కి ఉండాలి. ఓకేనా? See you guys, I see you. మళ్ళీ నేను ఒకసారి వస్తాను మీ స్కూల్కి వచ్చి మీతో will all have lunch. Okay, see you, bye అమ్మా.
చనిపోయిండు.
ఇప్పుడు
ఫుల్ దగ్గర వినాయక 2-3 సార్లు వచ్చింది.
నువ్వు అధైర్యపడకు, మీకు నేను ఉన్నాము, నువ్వు అధైర్యపడకు. నువ్వు అధైర్యపడకు, నీకు నేను ఉన్నా, ఓకేనా?
మా ఎమ్మెల్యే గారికి పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పుడు ఎవరు వచ్చారు మీ ఇంటికి?
కౌశిక్ రెడ్డి సార్ వారు వచ్చారు. మా కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు, మా సార్ గారు.
ఎలాంటి సహాయం చేశారు ఇంతకు ముందు కూడా మీకు?
మాకు ఇండివిజువల్ సహాయం చేశారు సారు. పార్టీ ఫండ్ ఇన్సూరెన్స్ కూడా సహాయం చేశారు. ఇది మన CMRF.
మీ పేరు ఏంది, మీ ఊరేంది, ఏ మండలం?
మాది మామనాలపల్లి గ్రామము, వీణవంక మండలం.
Kondapaka sir, sir MLA sir Kaushik sir వచ్చి చెక్ ఇచ్చిండు. ఆయన కృతజ్ఞతలు. ఆయన మళ్ళా మళ్ళా గెలవాలి. ఆయనకు ధన్యవాదాలు.
నాకు ఎన్నుకో 3 సూదులు పడ్డాయి, 13,000 ఒక సూది పడ్డది, 76,000 ఖర్చు అయితే నాకు 12,000 చెక్ వచ్చింది సార్.
ఎవరు తెచ్చి ఇచ్చారు ఇప్పుడు?
ఈ సారు పేరు కౌశిక్ రెడ్డి సార్ తెచ్చి ఇచ్చిండు సార్.
కౌశిక్ రెడ్డి సార్.
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి చల్లగా ఉండాలి, అందరం మంచిగా ఉండాలి.
నా పేరు ఎద్దు రమేష్, మాది ఎల్బాక గ్రామం. నాకు జనరల్ సర్జరీ జరిగింది, లాప్రోస్కోపీ జనరల్ సర్జరీ. నాకు మన ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి వచ్చి చెక్ ఇవ్వడం జరిగింది. వారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
మా ఎమ్మెల్యే దామిరెడ్డి గారికి ధన్యవాదాలు. ఇంటికి వచ్చి చెక్ ఇచ్చిండు. మళ్ళా చూద్దా భారీ మెజారిటీతోటి గెలవాలి.
ఎవరు?
కౌశిక్ రెడ్డి.
పాడి కౌశిక్ రెడ్డి వచ్చిండు. నా ఆరోగ్యం మంచిగా లేకపోతే 25,000 రూపాయలు ఇచ్చిండు. మేము ఆయనను కోరుకుంటున్నాము. మళ్ళీ వచ్చేసరికి భారీ మెజార్టీతో గెలుస్తాడు, బాధ ఏం లేదు.
సతీష్ నా పేరు, మాది ఎల్బాక గ్రామం, మండలం వీణవంక, జిల్లా కరీంనగర్. మేము ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి గారు వచ్చారు. మాకు అంతకుముందు ఆరోగ్య సమస్యలు ఉంటే అందులో సహాయంగా చెక్ ఇచ్చి వెళ్ళారు. ఆయన కృతజ్ఞత. వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గెలుస్తారని మేము భావిస్తున్నాం.
నా పేరు బైరెడ్డి సాయిరెడ్డి, మాది గంగారం, మాది వీణవంక మండలం. మాకు చెక్కు మా కొడుకుకు కొద్దిగా అనారోగ్యంతో ఉంటే చెక్కు వచ్చింది. పాడి కౌశిక్ రెడ్డికి ధన్యవాదాలు.
కృష్ణంపేట, హుజురాబాద్ నియోజకవర్గం.
ఇప్పుడు వచ్చింది ఎవరు? మీకు చెక్ ఇచ్చింది ఎవరు?
ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారు. మాకు చెక్ అందించిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
మాది గన్ముక్ల గ్రామం. అమ్మకి ఆరోగ్యం బాగాలేకపోతే సీఎం ఫండ్ రిలీఫ్ నుంచి మా ఎమ్మెల్యే గారు చెక్ అందజేసారు. నెక్స్ట్ టైం ఎలక్షన్ కూడా సార్ని గెలిపించారు.
పేరు చెప్పండి.
కౌశిక్ రెడ్డి సార్.
మీ ఊరు పేరు?
గన్ముక్ల.
మండలం?
వీణవంక, గన్ముక్ల విలేజ్, వీణవంక మండల్, కరీంనగర్ డిస్టిక్.
గ్రామం ఇప్పలపల్లె, చల్లూరు మండలం, జిల్లా కరీంనగర్.
కౌశిక్ రెడ్డి వచ్చినందుకు ధన్యవాదాలు.
సార్, మాది గ్రామం చల్లూరు, వీణవంక మండలం. మా సంవత్సరం కిందట మా ఆయనకి సర్జరీ అయింది సార్. ఇక్కడ లైఫ్ లైన్ హాస్పిటల్ కరీంనగర్లో సర్జరీ అయితే మేము సీఎం రిలీఫ్ ఫండ్ కింద 70,000 రూపాయలకి మేము సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాం సార్. హుజూరాబాద్లో పార్టీ ఆఫీస్లో పెడితే అప్పుడు అక్కడ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మాకు 6 నెలల తర్వాతనే చెక్ రావడం జరిగింది. అందువలన ఇప్పుడు కౌశిక్ రెడ్డి సార్ గారు మా దగ్గరికి వచ్చి, మా ఇంటికి వచ్చి మరి మాకు చెక్ అందజేశారు. దానికి కృతజ్ఞతలు చెప్తున్నాం సార్. మేము మాకు చాలా ఆనందంగా ఉంది.
కౌశిక్ రెడ్డి మళ్ళా గెలవాలి సారు. మంచిగా ఇప్పుడైతే మాకు చెక్ వచ్చింది, ఇచ్చిపోయిండు ఇంటికి వచ్చి సారు.
మీది ఏ ఊరు, ఏ మండలం?
వీణవంక మండలం, బొంతువెల్లి.
ఏం పేరమ్మా పేరు?
నర్సమ్మ, బాబు నర్సమ్మ.
రెడ్డి రాజిరెడ్డి.
ఏ ఊరు? ఇప్పుడు వచ్చింది ఎవరు?
కౌశిక్ రెడ్డి.
ఆహా. మీ ఇంటికి వచ్చిండా? ఆహా, ఏమి ఇచ్చిండు?
చెక్ ఇచ్చిండు. చల్లగా ఉండాలి ఆయన మంచిగా.
అయితే యాక్చువల్గా ఏంటంటే మనకి కేసీఆర్ లేడు, ఇంతకుముందు ఉన్నప్పుడు కేసీఆర్ ఉంటే బాగుండు, మళ్ళీ వస్తాడు.
లేదు, మళ్ళీ వస్తాడు కేసీఆర్.
Thank you. అయితే ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడు పెన్షన్లు ఎప్పుడు కొత్త ఇస్తే ఖచ్చితంగా నేను పెట్టిస్తాను.
ఇక వాడు ఇయ్యాడు.
మరి నేను ఏం చేయాలి?
రేవంత్ గారు పోతేనే వస్తాయి పింఛన్, రాదు మాకు.
మరి ఎవరు కూడా కొడతారు, ఈయన కూడా కొడతారా?
నాకైతే రాదు. రేవంత్ గారు పోతే నాకు పింఛన్ వస్తుంది. నాకు రాదుగా, నాకు 69 ఏళ్ళు ఉన్నాయి.
పింఛన్ వస్తలేదా?
వస్తలేదు.
మరి ఎవరు రావాలి?
నాకు నా కొడుకు ఒక్కడే బుక్ పోగొడతలేడు.
ఎవరు వస్తుంది నీకు పింఛన్?
నేను అంగలాడుతున్నా.
ఎవరు వస్తుంది?
కేసీఆర్ అత్తనే వస్తుంది. ఆ కేసీఆర్ అత్తనే వస్తుంది, వాడు అత్తనే మళ్ళీ వస్తుంది.